Hi friends, welcome to Telugu study way. Friends, ఇప్పటి వరకు మా ఛానల్లో ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి దాని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను కూడా చిన్న క్లిక్ చేయండి. సో అలా చేసినట్లయితే మా నుంచి వచ్చే ప్రతి ఒక్క వీడియో మా ఛానల్ నందు ఉన్న వీడియోస్ను కూడా మీరు చూడడానికి అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈరోజు చూసుకుంటే ఆస్కార్ అవార్డులు సింపుల్ కోడ్స్తో ఎలా గుర్తుపెట్టుకోవచ్చు. దానికి ముందుగా చూసుకుంటే ఆస్కార్ అవార్డుల గురించి కొద్దిగా వివరణ. ఈ ఆస్కార్ అవార్డులను ప్రపంచంలోనే అత్యున్నత సినీ రంగ అవార్డుగా చెప్పుకోవడం జరుగుతుంది. అదేవిధంగా భారత చలనచిత్ర పరిశ్రమకు సంబంధించిన అత్యున్నత పురస్కారంగా మనం దాదాసాహెబ్ ఫాల్కే అవార్డును చెప్పుకోవడం జరుగుతుంది. ఇంకా తెలుగు చలనచిత్ర అత్యున్నత సినీ రంగ అవార్డు ఏంటండి? Raghupathi Venkaiah award. So friends, ఈ విధంగా చూసుకున్నట్లయితే ఈ ఆస్కార్ అవార్డులను ప్రారంభం చేసింది పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలోనే ప్రారంభించారు. ఈ అవార్డును ప్రదానం చేయు కేటగిరీలు ఇరవై నాలుగు అండి. ఇందులో ఇరవై మూడు ఇంగ్లీష్ భాషా చిత్రాలను తీసుకోగా ఒక ఒకటి మాత్రం ఇతర భాషా చిత్రం నుంచి తీసుకోవడం జరుగుతుంది. మొత్తం ఇరవై నాలుగు కేటగిరీల్లోని ఈ అవార్డును ప్రదానం చేయడం జరుగుతుంది. దీని వేదిక అమెరికాలోని గల లాస్ ఏంజల్స్లోని ఒక థియేటర్లో జరుగుతున్నటువంటి వేడుకలు తొంభై ఒకటవ వేడుకలుగా చెప్పుకోవడం జరుగుతుంది రెండు వేల పంతొమ్మిది. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ చూసుకుంటే ఈ ఆస్కార్ అవార్డుల్లో గల భారతదేశానికి సంబంధించి ముఖ్యమైన అంశాలు చాలా ఇంపార్టెంట్ అండి. అందులో చూసుకుంటే మనకు సింపుల్ కోర్సులకు వెళ్ళే ముందు ఈ భారతదేశం గురించి కొన్ని అంశాలు చెప్పుకోవడం జరుగుతుంది, ఎందుకంటే ఇంపార్టెంట్ అంశాలు ఇవి. ఉత్తమ డాక్యుమెంటరీ షార్ట్ సబ్జెక్ట్గా period end of sentence movie ఎంపికయింది. దీనికి సంబంధించి దీనిని భారతీయ సంస్థ నిర్మించింది. భారతీయ నిర్మాత గునీత్ మోంగియాకు చెందిన సిక్యా ఎంటర్టైన్మెంట్ దీన్ని నిర్మించింది. ఈ చిత్రం మొత్తం భారతదేశంలోనే చిత్రీకరించబడింది. దీని యొక్క డైరెక్టర్ ఎవరంటే రేఖా జే తాప్సీ. ఇది ఇరవై నిమిషాల పాటు నిలివి ఉంటుంది. ఏ అంశం నుంచి దీన్ని చిత్రంగా మలచడం జరిగిందంటే స్త్రీలు ఋతుక్రమ సమయంలో ఎదుర్కొంటున్న ఇబ్బందులను గురించి తీయడం జరిగింది. నెక్స్ట్, ఆస్కార్ అవార్డు పొందిన వ్యక్తుల్లో భారతీయ మూలాలున్న వ్యక్తి అయినటువంటి ఉత్తమ నటి ఒలివియా కోల్మ్యాన్. ఈమె భారతీయ మూలాలున్న వ్యక్తిగా చెప్పుకోవడం జరుగుతుంది. నెక్స్ట్, ఉత్తమ నటుడు పాత్ర పోషించిన ఆ వ్యక్తి జీవితం అంటే సినిమాలోని ఏ వ్యక్తి గురించి అయితే సినిమా తీయడం జరుగుతుందో ఆ వ్యక్తికి భారతదేశంతో సంబంధం ఉందండి. అది ఏ విధంగా అంటారా? ప్రముఖ బ్రిటిష్ రాక్ బ్యాండ్ క్వీన్ లో ఒకప్పటి ప్రధాన గాయకుడైన ఫ్రెడ్డీ మెర్క్యూరీ జీవితం ఆధారంగా ఈ సినిమాను తెరకెక్కించడం జరుగుతుంది. ఏ సినిమా అంటే బొహేమియన్ రప్సోడీ చిత్రాన్ని తెరకెక్కించారు. అందులో ఫ్రెడ్డీ మెర్క్యూరీ జీవితం ఆధారంగా ఈ సినిమాను తీయడం జరిగింది. ఈ చిత్రంలో ప్రధాన పాత్రలో మాలిక్ నటించారు, రమీ మాలిక్ నటించారండి. పంతొమ్మిది వందల తొం నలభై ఆరులో భారత్కు చెందిన పార్సీ తల్లిదండ్రులకు జన్మించిన ఫ్రెడ్డీ అసలు పేరు ఫరూక్ బుల్సారా అండి. ఇతనికి బాల్యం మొత్తం మన భారతదేశంలో గల బొంబాయిలోని గడిచిందండి. అక్కడే అతనికి సంగీతం మీద మక్కువ పెరిగి తర్వాత తర్వాత బ్రిటిష్లోని సెటిల్ అయ్యి నెక్స్ట్ క్వీన్లోని ఒక గాయకుడిగా పేరు పొందాడండి. అతని జీవిత చరిత్ర ఆధారంగానే రూపొందించిన చిత్రమే రప్సోడీ. అందులోని నటించిన వ్యక్తి ఎవరండి? రమీ మాలిక్, ఉత్తమ నటుడు. సో ఆ విధంగా మనకు భారతదేశంతో సంబంధం ఉంది అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ చూసుకుంటే కోడ్. ఈ కోడ్లో మనం చూసుకుంటే కోడ్స్ రూపంలో అయితే మీకు మర్చిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఒక కథ రూపంలో అయితే మీకు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు అనే ఉద్దేశంతో మీకు చిన్న కథ రూపంలో ఇవ్వడం జరిగింది. చూసుకోండి, ఫస్ట్ నుంచి చెప్తున్నాను. పచ్చదనంతో కలకలాడుతున్న భారత్ను దోచుకోవడానికి విదేశాల నుంచి రోమన్లు వచ్చారండి. అంటే అప్పట్లో బ్రిటిష్ వాళ్ళు వచ్చారండి. నెక్స్ట్ అంటే మనం చెప్పుకుంటే మన దేశాన్ని దోచుకోవడానికి రోమన్లు వచ్చారంటండి. ప్రతి దేశానికి పూర్వం రాజు ఉంటారు, రాణి ఉంటారు. అదేవిధంగా ఆ రోమన్ దేశపు రాజు ఎవరండి? రమీ మాలిక్. రాజు ఎవరు? రమీ మాలిక్. ఆ రాణి ఎవరండి? Olivia Colman. Olivia Colman. మరియు ప్రతి రాజ్యానికి ఒక మంత్రి కూడా ఉంటారు కదండి. ఆ రాజ్యం యొక్క మంత్రి ఎవరంటే ఆల్ఫోన్సో కొవరన్. ఎవరు? ఆల్ఫోన్సో కొవరన్. వీళ్ళు ముగ్గురు రావడం జరిగిందండి. ఇక్కడ విషయం ఏంటంటే ఈ రాజుకు సినిమాల పిచ్చి ఎక్కువ అండి. ఏమి ఎక్కువ? సినిమాల పిచ్చి బాగా ఎక్కువ అండి. అందుకే ఏం చేద్దాం అనుకున్నాడు?
భారత్లో ఉన్నటువంటి సంపదనంతా దోచుకొని ఆ డబ్బుతో ఒక యానిమేటెడ్ చిత్రం భారీ బడ్జెట్తో తీయాలనుకుని ఫిక్స్ అయ్యాడండి. దానికి పన్ను మొత్తం ప్రారంభించాడు. తర్వాత దానికి స్పైడర్ మ్యాన్గా నామకరణం చేశాడండి. స్పైడర్ మ్యాన్ యానిమేటెడ్ చిత్రంతో తీయబడిన చిత్రం ఏంటండి? స్పైడర్ నా స్పైడర్ మ్యాన్గా నామకరణం చేశాడు. అందులోని ఇతని పిచ్చి చూడండి ఎంత అంతా కాదు, హీరో హీరోయిన్లు కూడా ఎవరో కాదండి, అందులో ఆ రాజు ఆ రాణియే ఇందులో హీరో హీరోయిన్లు. సో వీరికి అన్నింటిలో సహాయంగా మరి రాణికి ఒక చెలికెత్తి కావాలని కదండి. ఆ చెలికెత్తి ఎవరంటే రెజీనా కింగ్. చెలికెత్తి అంటే ఎవరండి? సహాయ నటి. ఇక్కడ చెలికెత్తి అంటే సహాయ నటి ఎవరు? రెజీనా, రెజీనా కింగ్. మరి నటుడికి కూడా ఒక హాస్య నటుడు పక్కన ఉండాలి కదండి, అంటే సహాయంగా ఉండాలి కాబట్టి మహర్షల అలీ అలీ ఉన్నారండి. చూడండి, ప్రతి పెద్ద స్టార్ హీరో పక్కన ఒక కమేడియన్ ఉంచుతారు. అలీ బెస్ట్ కమేడియన్ కదండి. ఆ విధంగా ఒక హీరో పక్కన మహర్షల అలీ ఉన్నాడండి. నెక్స్ట్ అన్నీ అలా అనుకుంటుంటే సినిమాకు బడ్జెట్ సరిపోలేదు. అంటే భారీ బడ్జెట్తో యానిమేటెడ్ చిత్రం అయితే తీద్దామని ఫిక్స్ అయ్యాడు. లాస్ట్లోని అది బడ్జెట్ సరిపోవడం లేదు. ఇంకా చేసేదేది లేక ఒక మంచి డాక్యుమెంటరీ షార్ట్ సబ్జెక్ట్ భారతదేశంలోనే తీయాలనుకుని ఫిక్స్ అయ్యాడండి. అది ఏంటంటే భారతదేశంలో స్త్రీలు ఋతుక్రమ సమయంలో పడేటువంటి ఇబ్బందులను ఒక మంచి చిత్రంగా మలిచి తక్కువ బడ్జెట్తో ఆ చిత్రాన్ని కంప్లీట్ చేసి దానికి పీరియడ్ ఎండ్ ఆఫ్ సెంటెన్స్ అని పేరు పెట్టాడండి. సో ఈ విధంగా ఆ రాజు యొక్క ప్రస్తావన మన ఇండియాలో జరిగిందండి. చూసుకుంటే మనకు పచ్చదనంతో అంటే గ్రీన్ అండి, గ్రీన్ బుక్ ఉత్తమ చిత్రం ఏంటి? Green book. చూడండి, పచ్చదనంతో కలకలాడుతున్న భారత్ను దోచుకోవడానికి విదేశాల నుంచి రోమన్లు వచ్చారు. విదేశాల నుంచి రోమన్లు వచ్చారండి. విదేశాలంటే ఏంటండి? ఉత్తమ విదేశీ భాషా భాషా చిత్రంగా ఏది చెప్పుకున్నామండి మనకు? రోమా, మెక్సికో నుంచి అండి. రోమా, రోమన్లు వచ్చారు, రోమా. నెక్స్ట్ రోమన్ దేశపు రాజు, రాజు అంటే ఇక్కడ ఏంటండి? ఉత్తమ నటుడు ఎవరు? రమీ మాలెక్. నెక్స్ట్ రాణి ఎవరంటే ఒలివియా. రాణి అంటే ఇక్కడ ఉత్తమ నటి ఒలివియా కోల్మాన్. మరియు ఆ రాజ్యం యొక్క మంత్రి, మంత్రి అంటే ఇక్కడ దర్శకుడు ఆల్ఫోన్సో కొవరన్. నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ ఈ రాజుకు సినిమాల పిచ్చి ఎక్కువ. అయితే భారత్లో ఉన్న సంపదనంతా దోచుకొని ఆ డబ్బుతో ఒక యానిమేటెడ్ చిత్రం తీస్తాడు అనుకున్నాం కదండి. యానిమేటెడ్ చిత్రం ఇక్కడ ఏంటండి? స్పైడర్ మ్యాన్ ఉత్తమ యానిమేటెడ్ చిత్రంగా ఎంపికైంది ఏంటండి? Spider Man into the Spider Verse.
నెక్స్ట్ హీరో హీరోయిన్లకు మనకు తెలిసింది చూడండి, సహాయంగా హీరోయిన్కి ఎవరున్నారండి? చెలికెత్తే. రాణికి ఎవరున్నారు? చెలికెత్తే సహాయంగా ఉందండి. సో సహాయ నటి ఎవరు? రెజీనా కింగ్. నెక్స్ట్ నటుడికైతే సహాయ నటుడిగా మహర్షల అలీ కమేడియన్గా పక్కన సహాయ నటుడుగా ఉన్నాడండి. నెక్స్ట్ అన్నీ అలా అనుకుంటుంటే సినిమాకు బడ్జెట్ సరిపోలేదు. అప్పుడు ఏం చేశారండి? డాక్యుమెంటరీ షార్ట్ సబ్జెక్ట్తో ఒక చిత్రాన్ని రూపొందించడం జరిగింది. అదేంటండి? ఉత్తమ డాక్యుమెంటరీ షార్ట్ సబ్జెక్ట్ చిత్రం ఎక్కడ తీశారండి? భారతదేశంలోనే తీశారండి. దేని గురించి అండి? దీని యొక్క సబ్జెక్ట్ ఏంటని చెప్పుకున్నాం. స్త్రీలు ఋతుక్రమ సమయంలో పడేటువంటి ఇబ్బందులను ఒక మంచి చిత్రంగా మలిచి దానికి పీరియడ్ ఎండ్ ఆఫ్ సెంటెన్స్ అని పేరు పెట్టారు. పీరియడ్ ఎండ్ ఆఫ్ సెంటెన్స్ ఏంటండి? ఉత్తమ డాక్యుమెంటరీ షార్ట్ సబ్జెక్ట్ చిత్రంగా రూపుపొంది రూపొందింది. నెక్స్ట్ చూసుకుంటే మనకు అత్యధిక పురస్కారాలు సాధించినవి అంటే ఎక్కువ అవార్డులు పొందిన చిత్రాలుగా, అంటే ఒక్కొక్క చిత్రానికి ఎక్కువ అవార్డులు ఏ చిత్రానికి వచ్చాయంటే మనకు ఫస్ట్ చిత్రంగా బొహేమియన్ రప్సోడీ, ఈ చిత్రానికి గాను మనకు నాలుగు ఆస్కార్ అవార్డులు లభించడం జరిగింది. ఇందులో చూసుకుంటే ఉత్తమ నటుడు రమీ మాలిక్, ఉత్తమ ఫిల్మ్ ఎడిటింగ్ గాను ఇంకో అవార్డు వచ్చిందండి. అదేవిధంగా ఉత్తమ సౌండ్ ఎడిటింగ్కు మూడో అవార్డు లభించడం జరిగింది. ఇంకా ఉత్తమ సౌండ్ మిక్సింగ్ కూడా అవార్డు లభించింది. నెక్స్ట్ రెండో movie Black Panther. Black Panther గాను మూడు అవార్డులు లభించాయి. ఇందులో ఫస్ట్ది ఉత్తమ ఒరిజినల్ స్కోరుకు ఒకటి, ఉత్తమ కాస్ట్యూమ్ డిజైనర్కు రెండు, ఉత్తమ ప్రొడక్షన్ డిజైన్ గాను మూడవ అవార్డు లభించింది. నెక్స్ట్ చూసుకుంటే రోమా, రోమా కూడా మూడు అవార్డులు లభించాయి. ఉత్తమ విదేశీ భాషా చిత్రంగా మనం చెప్పుకున్నాం కదండి రోమా, మెక్సికో. నెక్స్ట్ ఉత్తమ దర్శకుడు, అదేవిధంగా ఉత్తమ ఛాయాగ్రహంగాను ఆల్ఫోన్సో కొవరన్కు ఇచ్చారండి. ఇది మనకు కోడ్లో చెప్పుకోవడం జరిగింది. సో ఆ విధంగా గుర్తుపెట్టుకోవచ్చు. ఉత్తమ దర్శకుడు మరియు ఉత్తమ ఛాయాగ్రహణం గాను ఆల్ఫోన్సో కొవరన్కు లభించింది. నెక్స్ట్ నాలుగవది చూసుకుంటే గ్రీన్ బుక్. ఉత్తమ చిత్రం ఏంటండి? Green book. దీనికి కూడా మూడు అవార్డులు లభించాయి. ఉత్తమ చిత్రంగా ఒకటి, ఉత్తమ సహాయ నటుడు ఎవరండి? అలీ. అలీ గుర్తుపెట్టుకోవాలండి. ఉత్తమ ఒరిజినల్ స్క్రీన్ ప్లే గాను మూడవ అవార్డు లభించిందండి. నెక్స్ట్ చూసుకుంటే మిగిలినవి, ఇంకా మిగిలిన అవార్డులు చూసుకుంటే ఉత్తమ అడాప్టెడ్ స్క్రీన్ ప్లే చార్లీ, ఉత్తమ అడాప్టెడ్ స్క్రీన్ ప్లే. ఈ వ్యక్తుల పేర్ల కన్నా మనకు ఈ సినిమా పేరు ఇంపార్టెంట్ అండి, బ్లాక్ క్లాన్స్ మ్యాన్. నెక్స్ట్ ఉత్తమ యానిమేటెడ్ చిత్రంగా స్పైడర్ మ్యాన్.
Into the spider verse, ఇది మనం ఎక్కడ చెప్పుకున్నాం అండి? కోడ్లో చెప్పుకోవడం జరిగింది. నెక్స్ట్ ఉత్తమ డాక్యుమెంటరీ ఫీచర్ చిత్రంగా ప్రీ సోలో చిత్రం ఎంపికయ్యింది. నెక్స్ట్ ఉత్తమ లైవ్ యాక్షన్ షార్ట్ ఫిలింగా స్కిన్, ఇంకా ఉత్తమ యానిమేటెడ్ షార్ట్ ఫిలింగా బావో, ఉత్తమ ఒరిజినల్ సాంగ్గా Shallow Star is Born movie నుంచి ఎంపిక అయ్యిందండి. నెక్స్ట్ ఉత్తమ మేకప్ అండ్ హెయిర్ స్టైలింగ్ చూసుకుంటే వైస్ మూవీ నుంచి రావడం జరిగింది. నెక్స్ట్ ఫైనలీ ఉత్తమ విజువల్ ఎఫెక్ట్స్ ఫస్ట్ మ్యాన్ నుంచి నలుగురికి ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇవి ఆస్కార్ అవార్డుల గురించి పూర్తిగా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఫ్రెండ్స్, మా ఛానల్ని ఎవరికైనా సబ్స్క్రైబ్ నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my videos.